ఎప్పుడు ఆయన తర్బీదు పొందలేదు, ఎప్పుడు ప్రయత్నం కూడా చేయలేదు. వెళ్ళి నాలుగు వందల మీటర్ల పరిగెడతాను కానీ బరిలో నుంచున్నాడు. నుంచింటే ఒక పెద్ద ఆమె వచ్చి ఇంత కాగితం ఇచ్చిందంట. కాగితంలో ఏముందో కూడా చూడ, జోబులో పెట్టుకున్నాడు. అయ్యా దేవుడు నీకు తోడుగా ఉంటాడు అని చెప్పి వెళ్ళిపోయింది. ఈయన పరిగెట్టిండు. అందరికీ తెలుసు ఎరిక్ లిడిల్ లాస్ట్ వస్తాడని. కానీ అద్భుతమైన తెలుసా, ఫస్ట్ వచ్చాడు ఆయన, గోల్డ్ మెడల్ తీసుకున్నాడు. అయితే ఆయన గోల్డ్ మెడల్ తీసుకోవడానికి వెళ్తా ఉన్నప్పుడు ఆయనకి జోబులో ఉన్నటువంటి ఆ కాగితం గుర్తొచ్చి బయటికి తీసి చూసిండు. ఆమె ఒక చిన్న వచనం రాసి ఇచ్చింది. దేవుడు హన్నాకి ఇచ్చిన వాగ్దానం మొదటి సమూయేలు గ్రంథం రెండో అధ్యాయంలో ఏమంటే తెలుసా, నన్ను గౌరవించిన వారిని నేను గౌరవిస్తాను. ఆ సంవత్సరం ఎరిక్ లిడిల్కి అద్భుతంగా నాలుగు వందల మీటర్ల పరుగు పందెంలో గోల్డ్ మెడల్ వచ్చింది. ఒకవేళ వంద మీటర్లో పరిగెడితే గోల్డ్ మెడల్ వచ్చేది, తన జిందగీ అక్కడితో అయిపోయి ఉండేది. కానీ వంద మీటర్లో పరిగెట్టకుండా నాలుగు